సార్, గడిచిన ఐదేళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించే వాళ్ళ నుంచి వచ్చిన విమర్శలు జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఎదుర్కొన్నాడో తెలియదు, కానీ ఆయనకంటే ఆల్మోస్ట్ ఒకటో రెండో ఎక్కువ మీరే ఎదుర్కొన్నారు. కారణం ఏంటో మీకు తెలుసు. సో చాలామంది మిమ్మల్ని ముద్దుగా సకల శాఖల మంత్రిగా అని కూడా విమర్శలో ముద్దుగానో పిలిచేవాళ్ళు.
చాలా గౌరవించారు.
చాలా గౌరవించారు కదా సకల శాఖ మంత్రిగా. సో ఇప్పుడు ఏంటి సార్, పొలిటికల్గా మీరు మొత్తం ఫైవ్ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్లో సంక్షేమ కార్యక్రమాలకే తీసుకెళ్లి డబ్బులు పెట్టేశారు, పప్పు బెల్లలాగా పనిచేశారు లాంటి ఒక విమర్శ వైసీపీ ఫేస్ చేస్తుంది. కమింగ్ టెన్ ఇయర్స్ మళ్ళీ వైసీపీ రూల్లోకి వస్తే ఎలా ఉండబోతోంది? Coming ten years Andhra Pradesh develop కావాలంటే, సంక్షేమంలో కూడా మీరు అనుకున్నాయని ముందుకు తీసుకెళ్లాలంటే ఏం జరగాలి? What is your blueprint? What is your action plan Y S R Congress Party?
First of all, we should thank this platform Way to News. వీళ్ళకు సంబంధించి వీళ్ళు పెట్టిన టాపిక్ కూడా ten years down the line way forward ఎట్లుంటుంది విజన్ అన్నారు. I think దీనికి సంబంధించి ఫార్టీ ఇయర్స్ తర్వాత ఎట్లుంటుంది, ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఎట్లుంటుంది అంటే మేము పోటీ పడలేకపోవచ్చు దాంట్లో. కానీ టెన్ ఇయర్స్ అనే దానికైతే క్వాంటిఫై చేసి మెజరబుల్ దీంట్లో yes, Y S R C P has a vision and our leader Jaganmohan Reddy గారు he has a vision అని చెప్పడానికి సాలిడ్ ఫౌండేషన్ అయితే ఈ ఫైవ్ ఇయర్స్లో వేశాం.
వేశారు.
ఈ నైన్టీన్ ట్వంటీ ఫోర్ మధ్య దాని సూపర్లేటివ్స్ నేను పక్కన దా- దాన్ని పొగుడుకోవడం అన్నీ తీసేస్తే, విజన్ అనేది చెప్పడం అనేది నేను చెప్తాను, మీరు నా individuals we have vision individually. అంటే నేనే ముఖ్యమంత్రిని అయితే ఏం చేయొచ్చు అని చాలామంది, నేనే ప్రధాని అయితే ఏం చేయొచ్చు అని చాలామంది అనుకోవచ్చు. బట్ హార్డ్ ఫ్యాక్ట్స్, రియాలిటీస్ పూర్తి చేసి ఫైవ్ ఇయర్స్ టైంలో, ఫైవ్ ఇయర్స్ మాత్రమే మనకు మ్యాండేట్ ఇచ్చారు, ఆలోగా మనం ఏమేమి చూపాలో అవన్నీ పూర్తి చేసి చూపాలని వ్యవస్థల్నే నిర్మించి, ఆ వ్యవస్థలు ఇవి ఇలాగే గన సజీవంగా వైబ్రెంట్గా సాగితే టెన్ ఇయర్స్ తర్వాత ఎట్లుంటుంది అనేది కూడా కళ్ళ ముందు కనపడడం హాఫ్ వే దాదాపు దగ్గరికి కూడా వచ్చాము నేను అనుకుంటున్నా.